కథ పేరు అత్తగారు అత్తగారి వియ్యంకురాలు. రచయిత్రి LVJaya గారు. రాధకి రాధా వియ్యంకురాలు లక్ష్మికి మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటుంది. లక్ష్మికి డబ్బు బంగారం ఉన్నాయన్న గర్వమని తన కూతురు పావనిని లక్ష్మి చిన్నచూపు చూస్తుందని రాధ అందరికీ చెప్తుంది. రాధ ఆడే అబద్ధాలు, ఆవిడ తయారయ్యే విధానం, స్వార్థం, నంగనాచితనం, అందరిమీద నోరు వేసుకుని పడిపోవడం అంటే లక్ష్మికి చిరాకు. రాధమొహం చూడడానికి కూడా లక్ష్మి ఇష్టపడదు. రాధా కొడుకు సమర్థ్ పెళ్లికి పిలిచినా లక్ష్మి వెళ్ళలేదు. కాని రాధలాంటి గయ్యాళికి ఎలాంటి అమ్మాయి కోడలుగా వచ్చి ఉంటుందా అన్న ఆలోచనతో కొత్త దంపతుల్ని చూడాలనుందని తన కోడలు పావనికి చెప్పింది. ఈ విషయం తెలిసిన రాధ తన కోడలు జాగృతి గురించి లక్ష్మికి తెలిస్తే తనని తన కూతుర్ని ఇంకా తక్కువ చేస్తుందనుకుని అలా కాకుండా ఉండాలంటే ఏం చెయ్యాలని ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చింది. సమర్థని జాగృతిని పిలిచి, మా వియ్యంకురాలు పెళ్ళిక్కూడా రాలేకపోయింది కదా, మిమ్మల్ని చూడాలనుకుంటోంది, ఇద్దరూ కలిసి వాళ్ళింటికి వెళ్ళండి అని చెప్పింది రాధ. పెళ్లి తర్వాత మొదటిసారి సమర్థ్కి జాగృతికి కలిసి బయటికి వెళ్లే అవకాశం వచ్చినందుకు ఇద్దరూ చాలా ఆనందపడ్డారు. సరదాగా షికారుకు వెడదామనుకున్నారు. జాగృతి తయారైన విధానం చూసి రాధ కోపముగా, ఈ పిల్లకి తయారవడం కూడా రాదు, నా కూతురైతే ఎంత చక్కగా తయారవుతుందో, నా కర్మ, ఇలాంటి కోడలు దొరికింది నాకు. ఇలా బోసిగా మా వియ్యంకురాల దగ్గరికి వెళ్తే మేం మీకేమీ పెట్టలేదనుకుంటుందావిడ. అసలే ఆవిడివి డేగకళ్ళు, పైగా బంగారం పిచ్చి, నిన్ను పైనుంచి కింద వరకు చూస్తుంది. పెళ్లి చీరల్లోంచి మంచి పట్టుచీర ఒకటి కట్టుకుని నీకున్న బంగారం అంతా పెట్టుకునిరా, నేను నిన్ను తయారు చేస్తాను అంది రాధ. ఎవరో చూస్తారని వాళ్లకోసం ఇంతలా తయారవ్వాలా, ఇంత బంగారం పెట్టుకోవాలా అనుకుంటూ రాధ కోపాన్ని చూసి ఆవిడతో చెప్పలేక రాధ చెప్పినట్టు చేసింది జాగృతి. అయినా రాధ జాగృతి తయారైన విధానం బాగోలేదంటూ జాగృతి తలకి నూనె రాసి గట్టిగా జడవేసి జడగంటలు పెట్టి, పువ్వులు పెట్టద్దు, నాకు వాటి వాసన పడదు, ఎలర్జీ ఉంది, తుమ్ములొస్తాయి అని జాగృతి చెప్తున్నా వినకుండా బలవంతంగా జడంతా నిండిపోయినట్టి మల్లెపువ్వులు కనకంబరాలు పెట్టి వాటిమీద బంతిపువ్వుని పెట్టి కళ్ళకి దట్టంగా కాటుగా నుదుటికి పెద్ద బొట్టు పెట్టి, ఇలా తయారవ్వాలి ఆడపిల్లలంటే, ఎప్పుడూ మొగుడికి చూసేవాళ్లకి అందంగా కనపడాలి అని చెప్పింది రాధ. అప్పుడే అక్కడికి వచ్చిన సమర్థ్ జాగృతిని చూసి చిరాకుగా, ఇలా తయారయ్యావేమిటి వింతగా, నిన్నిలా చూడలేకపోతున్నాను, నీకస్సలు నప్పలేదు ఈ అవతారం, వెళ్ళి మార్చుకో అన్నాడు. హమ్మయ్య, సమర్థ్ వద్దన్నాడు, మార్చుకుని మామూలుగా వద్దామనుకుంది జాగృతి.
రాధ సమర్థ్ మీద గట్టిగా అరుస్తూ, నువ్వు నోరు మూసుకో, పావని అత్తగారి గురించి నీకేం తెలియదు. మీకు నచ్చినట్టు బోసిగా వెళ్ళిపోతే మనం ఏమీ లేని వాళ్ళం అనుకుంటుందావిడ. ఇప్పటికే నా కూతుర్ని ఎంత తక్కువ చేస్తోందో, ఎన్ని బాధలు పడుతోందో నా కూతురు ఆ ఇంట్లో. అందుకని నేను చెప్పింది చెయ్యి, నీ పెళ్ళాన్ని తీసుకుని ఆ స్కూటర్ మీద బయలుదేరింకా అని ఇంటి బయటున్న పాత స్కూటర్ని చూపించింది రాధ. రాధ మాటను ఎదిరిస్తే ఏం జరుగుతుందో తెలిసిన సమర్థ్ మారు మాట్లాడకుండా బయటకు వెళ్ళి స్కూటర్ మీద దుమ్ము దులిపి స్టార్ట్ చేయడానికి ప్రయత్నించాడు. ఏమిటి ఈ పాత స్కూటర్ మీద ఈ అవతారంలో ఈ ఎండలో వేరే ఊరు వెళ్ళాలా అనుకుంది జాగృతి. జాగృతి సింపుల్గా హుందాగా ఉంటుంది. అందరితోనూ నెమ్మదిగా గౌరవంగా మాట్లాడుతుంది. రాధ జాగృతిని తయారుచేసిన విధానం కాని ఆవిడ మాట తీరుగాని జాగృతికి నచ్చలేదు. ఇంత పెళ్ళిక్కూడా ఇంతలా తయారవ్వలేదు నేను. నన్ను చూసుకుంటుంటే నాకే చిరాగ్గా ఉంది. ఎవరో చూస్తారని ఇలా తయారవ్వడమేమిటి? సమర్థైన రాధకి చెప్పి తన అవతారాన్ని మారుస్తాడేమో అనుకుంటే ఆవిడికి భయపడి మూలన పడున్న పాత స్కూటర్ దుమ్ము దులుపుకుంటున్నాడు. ఈవిడ్ని చూసి కొడుకే ఇంత భయపడుతుంటే ఇంక నేనేం మాట్లాడను? నీ పెళ్ళాం అంటోందేమిటి ఈవిడ నా గురించి సమర్థతో? మీ ఆవిడ అనో లేకపోతే నీ భార్య అనో అనొచ్చు కదా అనుకుంది. అన్ని మనసులో అనుకోవడమే తప్ప రాధ కోపానికి భయపడి ఆవిడికి ఏమీ చెప్పలేకపోయింది. చాలాసేపటి తర్వాత స్కూటర్ స్టార్ట్ చేయగలిగాడు సమర్థ్. దానిమీద జాగృతి ఎక్కి కూర్చుగానే జాగృతి ఒళ్ళో ఒక పెద్ద మూటని తెచ్చిపెట్టింది రాధ. ఇది ఇలానే జాగ్రత్తగా పట్టుకుని వెళ్ళు, పెళ్లికి మా అత్తగారు అందరికీ ఇచ్చానని చెప్పి ఆవిడికివ్వు అని చెప్పింది రాధ. ఇలా మూటలో పంపకపోతే చక్కగా బ్యాగ్లో పెట్టివ్వచ్చు కదా, ఏమిటో ఆవిడ పల్లెటూరు పద్ధతులు, ఆవిడ మారదు అనుకుని మీ అత్తగారేనమ్మా నిన్నిలా తయారుచేసింది అని జాగృతిని అడిగింది లక్ష్మి. జాగృతి సమాధానం చెప్పకుండా మౌనంగా ఉండిపోయింది. నువ్వు చెప్పకైనా నాకు తెలుసులే, చదువుకుని ఉద్యోగం చేస్తున్న పిల్లలెవ్వరూ ఇలా ఉండరు, ఉండనక్కర్లేదు కూడా. నువ్వు మామూలుగానే చెత్తగా ఉన్నావు, ఎవర్నో ఇంప్రెస్ చేయటం కోసం మొత్తం మారిపోతామా చెప్పు అంది లక్ష్మి నవ్వుతూ. లక్ష్మి చక్కటి కట్టు బొట్టుతో హుందాగా ఉంది. పేరుకు తగ్గట్టు ఆవిడ మొహంలో ఇంట్లో లక్ష్మీ కళ కనపడుతోంది. ఆవిడ మాట తీరు ఆప్యాయత నచ్చాయి జాగృతికి. ఇలాంటి వీడి గురించి మా అత్తగారెందుకు వేరేలా చెప్పింది అనుకుంది జాగృతి. అమ్మా జాగృతి, నీ గురించి చెప్పు, నాకు వినాలనుంది. ఏం చదువుకున్నావు నువ్వు? ఎక్కడైనా ఉద్యోగం చేస్తున్నావా అని అడిగింది లక్ష్మి. ఆంధ్ర యూనివర్సిటీలో ఇంజనీరింగ్ చేశానండి. ఇప్పటివరకు యుఎస్లో ఉద్యోగం చేశాను. ఇప్పుడు బెంగళూరులో ఒక పెద్ద కంపెనీలో ప్రాజెక్ట్ మేనేజర్గా ఉద్యోగం వచ్చింది. అక్కడ జాయిన్ అవ్వాలి అని చెప్పింది జాగృతి.
ఏమిటి అంత చదువుకుని పెద్ద ఉద్యోగం చేస్తున్న నిన్ను ఈ రకంగా తయారుచేసిందా మీ అత్తగారు? మీ ఆడపడుచుకు పెద్దగా చదువులేదు కదా, అందుకని నీ చదువు ఉద్యోగం గురించి నాకు తెలియకుండా ఉండడం కోసం నిన్నిలా తయారుచేసిందన్నమాట అంది లక్ష్మి ఆశ్చర్యపోతూ. చదువు గురించి ఉద్యోగం గురించి చెప్పొద్దు అన్న రాధ మాటలు గుర్తుకొచ్చాయి జాగృతికి. నీ వేసుకున్న బంగారం వాళ్లే పెట్టారని చెప్పమనుంటుంది. ఆవిడ హారం మాత్రమే పెట్టింది, మిగతావన్నీ మీ అమ్మ వాళ్లు పెట్టినవే, అవునా అని అడిగింది లక్ష్మి జాగృతిని. లక్ష్మి మాటలకు ఆశ్చర్యపోతూ చూస్తున్న జాగృతితో, ఇవన్నీ నాకెలా తెలుసనుకుంటున్నావా? మీ దగ్గర తీసుకున్న ఆడపడుచు కట్నంతో పావనికి కూడా ఇలాంటి హారమే చేయించి కొడుకు పెళ్లికి కూతురికి గిఫ్ట్ ఇచ్చానని చెప్పింది. అన్నట్టు కట్నం గురించి కూడా చెప్పొద్దని అనుకుంటుంది. ఎందుకంటే మీరిచ్చిన కట్నంతో ఆవిడ వడ్డాణం కొనుక్కుంది కదా మరి. బంగారం గురించి కట్నం గురించి మాట్లాడద్దు అన్న రాధ మాటలు గుర్తుకొచ్చాయి జాగృతికి. మా అమ్మ కట్నమేమి తీసుకోలేదండి, తన డబ్బుతోనే అన్ని కొంది అన్నాడు సమర్థ్. మీ అమ్మ గురించి నాకంతా తెలుసునయ్యా, వడ్డాణం ఎందుకు కొందో ఎప్పుడు కొందో కూడా తెలుసు. మీ పెళ్లి ఫోటోల్లో చూశాను, అచ్చం నాకుండ వడ్డాణం లాంటిదే కొనుక్కుంది. మేం మీ దగ్గర కట్నం తీసుకోలేదు కదా, మరి మీరు మాత్రం కట్నం తీసుకోవచ్చా? అది కూడా చక్కగా చదువుకుని సంపాదిస్తున్న అమ్మాయి దగ్గర కట్నం తీసుకోవడం తప్పు కదూ. పోని తీసుకుని మీకేమైనా కొనిచ్చిందా అంటే అది లేదు. నాతో పోటీగా ఆవిడ కోసం వడ్డాణం కొనుక్కుంది. నాది నేను నా కోడలికి ఎప్పుడో ఇచ్చేశాను. మీ అమ్మ స్వార్థపరురాలు, కోడలికివ్వదు అని ఆగకుండా రాధ గురించి చెప్పింది లక్ష్మి. సమర్థికి నిజం అర్థమయ్యి తలదించుకున్నాడు. జాగృతికి కూడా అప్పటివరకు సమర్థ వాళ్ళ అమ్మ కట్నమడిగి తీసుకుందని, దానితో అమ్మ కూతుర్లు ఇద్దరూ వడ్డాణం హారం కొనుక్కున్నారని తెలియదు. అన్నీ చూసినట్టు చెప్తున్న లక్ష్మిని చూసి ఆశ్చర్యపోయింది జాగృతి. లక్ష్మి జాగృతిని చూసి, ఈవిడేంటి ఇలా మాట్లాడుతోంది అనుకోకమ్మ జాగృతి, నాకు నువ్వన్నా సమర్థన్నా కోపమేమీ లేదు. మీ అత్తగారంటేనే నాకు పడదు. మావాడు ఇంజనీరింగ్ చదివాడు, అమెరికాలో ఉద్యోగం చేసి వచ్చాడు. ఇంట్లోనే ఉండే అమ్మాయిని, సాంప్రదాయమైన అమ్మాయిని చేసుకుందామనుకున్నాడు. తన భార్య పెద్దగా చదువుకోకపోయినా పర్వాలేదన్నాడు. తానే ఇష్టప్రకారమే పెళ్లి చేద్దామనుకున్నాం మేము. అప్పుడొచ్చింది వీళ్ళక్క సంబంధం మాకు. మా అమ్మాయి చాలా సాంప్రదాయంగా ఉంటుందని చెప్పి పెళ్లి చేసింది వీళ్ళమ్మ. కాని పెళ్ళైన తర్వాత నుండి చూస్తున్నాను పావనిని. ఏ పని రాదా అమ్మాయికి. రోజూ ఉదయాన్నే లేచి హీరోయిన్లా తయారై కూర్చునేది. మీ అత్తగారు కూడా అంతే. నాకు అలాంటివస్సలు నచ్చవు. సాంప్రదాయంగా ఉండే పిల్ల కావాలనుకున్నాను గాని సాంప్రదాయమంటే తయారవ్వడంలో మాత్రమే చూపించేవాళ్లని మేము కావాలనుకోలేదు. పావనీని మారమని, పనులు నేర్చుకోమని, ఈ షోకులు వద్దని చెప్పాను. నేను నా కోడల్ని బాధ పెడుతున్నట్టు, తక్కువ చేస్తున్నట్టు అందరికీ నా గురించి చెడుగా చెప్పింది మీ అత్తగారు. అందుకే నేనావిడ మొహం చూడడానికి కూడా ఇష్టపడను. మీ పెళ్ళికి కూడా అందుకే రాలేదు అని చెప్పింది లక్ష్మి.
ఎన్నో రోజుల నుండి రాధ గురించి లక్ష్మి మనసులో దాచిపెట్టుకున్నదంతా బయటకొచ్చింది. రాధ భండారం మొత్తం బయటపెట్టింది లక్ష్మి. లక్ష్మి తన గురించి ఇలా చెప్తుందని రాధ అస్సలు ఊహించి ఉండదు. ఊహించి ఉండి ఉంటే జాగృతిని వీళ్ల ఇంటికి పంపేది కాదు. ఈ వియ్యంకురాళ్ళిద్దరూ భిన్న ధృవాలని, వారిద్దరికీ పడదన్న విషయం జాగృతికి తెలియటంతో పాటు రాధ ఎలాంటిదో, తనని ఎందుకు ఇలా తయారుచేసిందో, ఎందుకు అబద్ధాలు చెప్పమనిందో, లక్ష్మి గురించి ఎందుకు చెడుగా చెప్పిందో కూడా అర్థమయ్యింది. ఈ ప్రయాణం మాకు సంతోషమైన షికారు కాకపోయినా నాకు కన్నువిప్పు కలిగించింది. లక్ష్మీగారిని కలవడం నా మంచికే జరిగింది. రాధ గురించి నిజాలన్నీ బయటపడ్డాయి. బహుశా రాధ గురించి చెప్పడానికి లక్ష్మీగారు నన్ను కలవాలనుకున్నారేమో. సమర్థితో పెళ్ళయ్యి ఈ ఇంటి కోడలిగా వచ్చాను. దాన్ని ఎవ్వరూ మార్చలేము. సమర్థం మంచివాడు. పాపం తనక్కూడా ఇవన్నీ తెలిసి ఉండవు. అందర్నీ భయపెడుతూ, చెప్పుచేతల్లో ఉంచుకుంటూ తన స్వార్థం మాత్రమే చూసుకునే అత్తగారితో ఎలా ప్రవర్తించాలన్నది ఇక ఆలోచించాలి. నా తెలివితేటలు అత్తగారి దగ్గర ప్రయోగించాలి అనుకుంది జాగృతి. కథ సమాప్తం. కథ విన్నందుకు ధన్యవాదాలు.